హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆనందం ఈ కాలంలో బాగా అరుదైపోయింది. బాధపడటానికి ఎన్నో కారణాలు ఉంటున్నాయి, కానీ ఆనందించడానికి మాత్రం చాలా తక్కువ కారణాలు ఉంటున్నాయి. ఏం చేయాలన్నా ఎన్నో ఆలోచనలు, ఈ పని చేయడం కరెక్టా కాదా, ఇలా ఎన్నో ఆలోచనలు మనకు వస్తున్నాయి. సర్లే, ఈ పని చేస్తే మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అంతకు మించి ఆనందం ఉంటుంది అని చేద్దాం అనుకుంటే ఈలోపు మీరెందుకు ఈ పని చేయలేరో మీ బుర్రలో కొన్ని ఆలోచనలు మొదలవుతాయి. ఇంకా ఈ దెబ్బతో మనం ఏ పని చేయకుండా ఉంటాం, మళ్ళీ సీన్ స్టార్టింగ్కి వస్తుంది. ఇలా మన జీవితంలో మనం ఏదో సాధించాలన్న కోరికని, దానివల్ల వచ్చే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ని, అన్నిటికి మించి ఆనందాన్ని మనమే చంపేసుకుంటాం. ఇదంతా చూస్తే మీ ఆనందానికి మీరు చేసే పనికి ఒక లింక్ ఉంది అని మీరు అర్థం చేసుకోవచ్చు. మరి ఆనందంగా ఈ జీవితాన్ని ఎలా గడుపుదాం అనుకుంటున్నారా? ఆనందంగా ఇలా ఉండొచ్చుగా. చాలామంది ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు లేదా బాధ కలిగినప్పుడు తప్పించుకుంటూ ఉంటారు. ఏం లేదు, ఇదేం పెద్ద బాధ కాదు అని అవాయిడ్ చేస్తారు. కానీ ఈ పుస్తక రచయిత ఏమంటున్నారంటే ఇదంతా మంచి ఐడియా కాదు అని. సఫరింగ్ వల్లే హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఉదాహరణకి ఒక చిన్న పిల్లవాడికి మంటల్లో చేతులు పెట్టినప్పుడు కాలిందనుకోండి, అప్పుడు బాగా బాధపడతాడు. అండ్ ఆ బాధలో నుంచి తన బిహేవియర్ని మార్చుకోవాలి, ఇలా మంటల్లో చేతులు పెట్టకూడదు అనే విషయాన్ని తెలుసుకుంటాడు. మన జీవితంలో ఎప్పుడూ సుఖాలకే అలవాటు పడిపోయి దుఃఖం వచ్చినప్పుడు తప్పించుకుని తిరిగితే మీ జీవితంలో మీరు తెలిసే చాలా తప్పులు చేస్తారు. అందుకే అప్పుడప్పుడైనా మీ జీవితంలో వచ్చిన దుఃఖాన్ని మీరు భరించి మీరు చేసిన తప్పులను తెలుసుకుంటే మళ్ళీ ఆ తప్పు చేయకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటాం. అండ్ మన జీవితం కూడా అప్పుడు ఆనందదాయకంగా ఉంటుంది. ఇక్కడ రచయిత ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనిషి అన్నవాడు దుఃఖాన్ని పట్టించుకోకుండా సుఖానికి అలవాటు పడకూడదు, దుఃఖాన్ని తట్టుకుని ఆనందం వైపు వెళ్ళాలి. అందుకే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సుఖం కన్నా ఆనందం ముఖ్యం. మరి మీరేమనుకుంటున్నారు? మీ పర్పస్, మీ వాల్యూస్ మీద మీకు ఒక అవగాహన వచ్చాయా? మీ అనుభవాన్ని కామెంట్స్లో మాతో పంచుకోండి.